తాను ఎంపీడీఓనని చెప్పుకుంటూ పేదల నుంచి డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్న వ్యక్తిని ఖమ్మం జిల్లా పెనుబల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. పెనుబల్లి మండలం పాత కుప్పెనకుంట్ల గ్రామంలో ట్రస్ట్ తరపున ఇళ్లు కట్టిస్తానని చెప్పి ఇరవై మందిని ఎంపిక చేశాడు. దీంతో సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి చేతుల మీదుగా ఈ నెల ఎనిమిదో తేదీన శంకుస్థాపన సైతం చేయించాడు. అయితే గ్రామానికి చెందిన ఒక్కొక్కరు నాలుగు వేలు చెల్లించాలని చెప్పి నలుగురు దగ్గర పదహారు వేలు వసూలు చేశాడు. దీంతో దయాకర్ రావు ప్రవర్తనపై అనుమానం వచ్చిన గ్రామస్తులు ఎమ్మెల్యే రాగమయికి ఫిర్యాదు చేశారు. మోసపోయిన ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు నకిలీ ఎంపీడీఓ దయాకర్ రావును అరెస్ట్ చేశారు. అతడిపై పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి అనేక చీటింగ్ కేసులు నమోదయ్యాయని, వాటిలో కొన్ని నందిగామలో, వీర్లపాడులో రెండు, పిడుగురాళ్లలో ఒకటి, ఇబ్రహీంపట్నంలో ఒకటి, ఖమ్మం రూరల్లో ఒకటి, తిరువూరులో ఒకటి, మొత్తం ఎనిమిది కేసులు నమోదైనట్లు ఎస్ఐ తెలిపారు. ఈ మేరకు నకిలీ ఎంపీడీఓను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. దయాకర్ రావు ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా వీర్లపాడు మండలానికి చెందిన వ్యక్తి. గతంలోనూ మచిలీపట్నం ఎంపీడీఓనని చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేశారు.
ఈరోజు అద్దంకి జనార్దన్ రావు అనే ఒక వ్యక్తి వీర్లపాడు మండలానికి సంబంధించి మన పెనుబల్లి మండల అమాయక ప్రజల్ని మోసం చేద్దాం అనుకొని ఒక మచిలీపట్నంలో ఒక రిటైర్డ్ ఎం ఎంపీడీఓగా నేను వ్యవహరించానని చెప్పి అమాయక ప్రజల్ని మోసం చేసి వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పేసి వాళ్ళందరి దగ్గర అమౌంట్ డబ్బులు తీసుకొని డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళని చీట్ చేద్దామని అనే తరుణంలో మన ఎమ్మెల్యే గారు గ్రహించి అతను ఎవరు, అతను ఎక్కడి నుంచి వచ్చారో వెరిఫై చేయమని చెప్పగా అతను వెరిఫై చేసిన తర్వాత ఈ అతను ఒక ప్రీవియస్గా అతని మీద ఒక ఏడు ఎనిమిది కేసుల వరకు వివిధ పోలీస్ స్టేషన్లో ఏపీకి సంబంధించినటువంటి వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై అతను ఇదే పనిగా ఇదే వృత్తిగా అందరిని మోసం చేయడమే ఎజెండాగా పెట్టుకొని ఈరోజు మన పెనుబల్లి మండల ప్రజానికాన్ని పాత కుప్పెనకుంట్ల గ్రామంలో వాళ్ళకి ఒక ముప్పై ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే ప్రయత్నంలో మన ఎమ్మెల్యే గారు గ్రహించి వా అతని గురించి అతని వేరే బోర్డ్స్ ఏంటి తెలుసుకోమని చెప్పగా అతని గురించి కనుక్కొని ఈరోజు అతను ఒక నలుగురు వ్యక్తుల దగ్గర నుంచి నాలుగు నాలుగు వేలు చొప్పున మొదటి మొదటి దఫాలో పదహారు వేలు వసూలు చేస్తున్నటువంటి తరుణంలో వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతన్ని పట్టుకొని విచారించగా మనకి ఈ వాస్తవాలన్నీ బయటపడడం జరిగింది.